అండి సో మనకి ఈ రోజు ఐఎండి ద్వారా ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ ద్వారా వికారాబాద్ సంగారెడ్డి జిల్లాలో ఈ రెండు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ఘోషి చేయడం జరిగింది సో వర్షం భారీ వర్షం అతి భారీ వర్షంకి ప్రొడక్షన్ ఉంది మనకి రేపు వరకు దయచేసి మనకి వీకెండ్ కూడా ఉంది రోజు ఫ్రైడే సాటర్డే రాకపోతుంది సో దయచేసి హైదరాబాద్ ఎవరైనా టూరిస్ట్ వస్తు అనుకుంటే దయచేసి మనము ఎవరిని అలౌ చేయము ప్లీజ్ బీ సేఫ్ ఇన్ యువర్ హోమ్స్ మీరు మీ ఒంట్లో క్షేమంగా సేఫ్గా ఉండండి అండ్ సిమిలర్గా మన వికారాబాద్ జిల్లా ప్రజలకి కూడా అందరికీ కోరుతున్నాము మీకు అవసరం ఉంటే అతి అవసరం ఉంటే మాత్రమే మీరు అప్పుడు మీ ఇంటి నుంచి బయట రండి అదర్వైజ్ ప్లీజ్ ట్రై టు మెయింటైన్ ఇన్ యువర్ హోమ్స్ ఆల్సో రేపు వరకు కూడా మనము స్కూల్స్కి ఈరోజు కూడా సెలవు ఇచ్చాము రేపు రేపు కూడా ప్రకటిస్తున్నాము దట్ రేపు కూడా మన స్కూల్స్ ఇన్క్లూడింగ్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ బోత్ విల్ బి షట్ సో పిల్లలు కూడా మేము ఇంట్లో సేఫ్ గా ఉండండి అని అనుకోండి ఇప్పటి వరకు అయితే మనకి ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు దిర్ ఇస్ నో లాస్ ఆఫ్ ప్రాపర్టీ అండ్ లైఫ్ ఎక్కడైనా కొన్ని పోల్ట్రీ దగ్గర మనకి డ్యామేజ్ అయినాయి ఇది మూసీ వికారాబాద్ మండల్లో అది కూడా మనము ఒక ఇది తగించిన తర్వాత మొత్తం టీమ్స్ పెట్టేసి సర్వే చేసేసి వాళ్ళకి కాంపెన్సేషన్ అందుతుంది అంటే ఎక్కడైనా అది కొంగిపోతున్నాయి అంటే ఓవర్ ఫ్లో అవుతున్నాయి మనం అక్కడ ట్రాక్టర్ పెడుతున్నాము లాస్ట్ టైం కూడా ఒక తాండూలు ఒక ఇన్సిడెంట్ సంఘటన జరిగింది అతను పోవద్దు అని చెప్తే కూడా ఆయన కొద్దిగా పోయారు కాబట్టి నష్ట ప్రాణ నష్టం జరిగింది ఈసారి దయచేసి ఎక్కడైనా వాదు చెప్తే ఖచ్చితంగా జస్ట్ టూ డేస్ అండి జరగాల్సిన జరుగుతుంది మనము పోతే కూడా ఏం లాభం ఉండదు ఫస్ట్ ప్రాణం ఉంటే ఏమైనా రేపు చేయగలుగుతాము దయచేసి మీ ప్రాణం కాపాడండి మనం కూడా మీతో పాటునే ఉంటాము మనం ఈ నష్టం జరుగుతూ ఉంటే అగ్రికల్చర్ దగ్గర గవర్నమెంట్ కి పంపించి మనం దయచేసి మీకు అది నష్ట పరిహారం కూడా అందిస్తాం ఇప్పటి వరకు మనం లెక్క ఇప్పుడు పెడతాము ఇది వర్షం అయిన తర్వాత టీమ్స్ పంపించి అది మొత్తం ఏకర్ ఏకర్ వైజ్ మనం అది సక్సెస్